ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, లేవీయకాండము 26వ అధ్యాయము 26వ అధ్యాయము 6వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నేను మీకు క్షేమము కలుగజేసేదను. ప్రియులారా, ఈ మాట దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్తూ వచ్చినటువంటి మాట. నేను మీకు క్షేమము కలుగజేసేదను. ఎక్కడ క్షేమం కలుగ చేస్తాను అని చెప్తున్నాడు అంటే, వారు ఐగుప్తులో నుండి బయలుదేరి కనాను దేశానికి వెళుతూ ఉన్న సమయంలో, కనాను దేశంలో నేను మీకు క్షేమం కలుగ చేస్తాను అని చెప్పాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత వారు క్షేమం కలిగి సమాధానము కలిగి ఆ దేశంలో నివాసం చేయాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అయితే ప్రియులారా, మరి ఆ విధమైనటువంటి క్షేమం, ఆ విధమైనటువంటి సమాధానం వారు కలిగి జీవించాలి అంటే 3వ వచనంలో ఒక మాట చెప్తూ వచ్చాడు. చూడండి, లేవీయకాండము 26వ అధ్యాయము 3వ వచనంలో, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను అనుసరించి వాటిని అనుసరించి ప్రవర్తింపవలెను. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, మీరు ఆ దేశానికి వెళ్ళిన తర్వాత ఆ దేశంలో నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించాలి, వాటిని అనుసరించి నడుచుకోవాలి. ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవుని యొక్క ఆజ్ఞలను వారు అనుసరించి నడుచుకోవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటారో అప్పుడు దేవుడు ఆ దేశంలో వారికి క్షేమం కలుగ చేస్తాను అని చెప్పాడు. అనగా సమాధానం కలుగ చేస్తాను అని చెప్పాడు. అయితే ప్రియులారా, దేవుడిచ్చినటువంటి మరి ఆజ్ఞ ఏమిటి? ఆ దేశంలో మరి ఉన్న సమయంలో వారు ఏ ఆజ్ఞలు పాటించాలి? ఏ ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు వారికి అంటే, 26వ అధ్యాయము 1-2 వచనాలు నేను చదువుతాను. మీరు విగ్రహములను చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను గాని బొమ్మను గాని నిలువ పెట్టకూడదు. మీరు సాగిలపడుటకు ఏదొక రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలపకూడదు. నేను మీ దేవుడైన యెహోవాను. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను. ప్రియులారా, దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి అంటే, ఆజ్ఞలు ఏమిటంటే, మొట్టమొదట విగ్రహములను చేసుకొనకూడదు. వారు ఏ విగ్రహానికి కూడా మరి సాగిలపడకూడదు. ఏ విగ్రహాన్ని కూడా మరి నిలువబెట్టి దానికి నమస్కరించకూడదు, దేవుడు చెప్పినటువంటి మాట. తర్వాత రెండవది ఏమిటంటే, దేవుడు నియమించినటువంటి విశ్రాంతి దినమును ఆచరింపాలి. మూడవది, దేవుని యొక్క పరిశుద్ధ మందిరమును సన్మానించాలి. ప్రియులారా, దేవుడిచ్చినటువంటి మూడు ఆజ్ఞలు, ఒకటి విగ్రహములను చేసుకొని వాటిని పూజింపకూడదు. రెండవది, దేవుని యొక్క విశ్రాంతి దినములను ఆచరించాలా. మూడవది, దేవుని యొక్క పరిశుద్ధ మందిరమును సన్మానించాలి. ప్రియులారా, అయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వెళ్ళిన తర్వాత దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు కట్టడల విషయంలో వాళ్ళు తప్పిపోయి అనేక విధాలుగా మరి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని విసర్జించి అన్య దేవతలను వారు పూజిస్తూ వచ్చారు. ప్రియులారా, తమ ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ వచ్చారు. కనుకనే వారు ఎంతో మరి ప్రియులారా దేవుని చేత మరి వారు గాయపరచబడుతూ వచ్చారు. శత్రు దేశంలో ఉన్నటువంటి రాజులు వచ్చి వారిని ఆక్రమించుకొని వారి మీద యుద్ధాలు చేస్తూ వచ్చారు. వారు ఎంతో శ్రమ అనుభవిస్తూ వచ్చారు. దానికి కారణం ఏమిటంటే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను వారు విస్మరించారు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించి వారు నడుచుకోలేదు. కనుకనే వారు ఆ విధంగా శ్రమానుభవంలో గుండా వారు వెళుతూ వచ్చారు. ప్రియులారా, ఈ లోకంలో దేవుడు నిన్ను నన్ను రక్షించుకున్నాడు. మారు మనసు, పాప క్షమాపణ ఆయన అనుగ్రహించాడు. తన కుమారులుగా కుమార్తెలుగా మనలను అంగీకరించాడు, స్వీకరించాడు. అయితే మనకు కూడా దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు, ఆజ్ఞలు ఇస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ ఆజ్ఞల విషయంలో మనము కూడా తప్పకుండా ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయన కట్టడలను పాటించాలి. ఎవరైతే ఆ విధంగా ఆయన ఆజ్ఞలను కట్టడలను పాటిస్తారో దేవుడు వారికి నెమ్మది, క్షేమము కలుగ చేస్తాడు. ప్రియులారా, ఈనాడు క్రైస్తవులకు ఉన్నటువంటి విగ్రహం ఏమిటి? ఈనాడు క్రైస్తవులకు ఉన్నటువంటి విగ్రహం ఏమిటి అంటే ప్రియులారా, మరి తిమోతి పత్రికలో దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, అక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి రాస్తూ ఒక మాట రాస్తూ ఉన్నాడు. అక్కడ ఏమిటంటే, విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ధనాపేక్ష అనేటువంటిది ఒక విగ్రహము, ఒక విగ్రహము. ఈనాడు క్రైస్తవులైనటువంటి బిడలు ఎంతోమంది ధనాపేక్ష కలిగి వారు జీవిస్తూ ఉన్నారు. డబ్బులు సంపాదించాలా, డబ్బు సంపాదించాలా అనేటువంటి ఉద్దేశముతో అనేక సార్లు మరి దేవుని యొక్క ప్రియులారా మందిరాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. దేవుని యొక్క మరి వాక్యాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. దేవునినే వాళ్ళు మరి మరచిపోయే వాళ్ళుగా ఉంటూ ఉన్నారు. ప్రియులారా, మరి విగ్రహారాధన ఏమిటంటే దేవుని కంటే ఎక్కువగా వారు ధనాన్ని వాళ్ళు ఆశపడుతూ ఉన్నారు, ధనాన్ని ప్రేమిస్తూ ఉన్నారు, ధనమును ప్రేమిస్తూ ఉన్నారు. అందుకని మరి యాకోబు పత్రికలో రాయబడుతూ వచ్చినట్లుగా, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ లాభం సంపాదించుకుందాము రండని చెప్పుకొని వారులారా అని చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, లాభం సంపాదించాలా, ఈనాడు లాభం సంపాదించాలని ఎంతగానో వారు ప్రయాసపడుతూ ఉన్నారు. అంతేకాదు ప్రియులారా, మరి ఎలీషా దగ్గర ఉన్నటువంటి ప్రియులారా, మరి ఎలీషా దగ్గర ఉన్నటువంటి ఆ శిష్యుడు గెహజీ అనేటువంటి శిష్యుడు ప్రియులారా, మరి ఆ విధముగా ఆ రాజు యొక్క సిరియా దేశంలో ఉన్నటువంటి సైన్యాధ్యక్షుడైనటువంటి ఆ సైన్యాధ్యక్షుని దగ్గర ఆయన ఆశపడి ఆశపడి మరి వస్త్రమును మరి తీసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత మరి కొంత ధనము తీసుకుంటూ వచ్చాడు. అప్పుడు మరలా తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మరలా ఎలీషా దగ్గరకు వచ్చి నిలబడితే ఎలీషా ఏమన్నాడు? గెహజీ, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంటే నేను ఎక్కడికి వెళ్ళలేదని అబద్ధమాడుతూ వచ్చాడు. అప్పుడు ఎలీషా మరి గెహజీతో ఏమన్నాడో తెలుసా? గెహజీ, మరి ఒలివ చెట్ల తోటలను, మరి పశువులను, గొర్రెలను, మేకలను, ఆ తర్వాత ఇండ్లను సంపాదించుకొనుటకు ఇది సమయమా అని అడుగుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు ఎంతోమంది క్రైస్తవులు డబ్బులు సంపాదించుకోవటానికి ప్రయాసపడుతున్నారు. ఎందుకు? వ్యాపారం చేయాలా, మరి ఇళ్ళు కొనాలా, ఆ అపార్ట్మెంట్లు కొనాలా, కార్లు కొనాలా. ప్రియులారా, ఈ విధమైనటువంటి ఆశ కలిగి మరి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దానిని బట్టి తమ దేవునినే విడిచిపెడుతూ వచ్చారు, తమ దేవునినే పక్కకు పెడుతూ వచ్చారు. చూసారా? కాబట్టి విగ్రహారాధన అనేటువంటి ధనాపేక్ష ఈనాడు క్రైస్తవులు కలిగి ఉంటూ ఉన్నారు. ఇంకొక విగ్రహం ఏమిటో తెలుసా? ఈనాడు మరి క్రైస్తవులను కావచ్చు, లోకంలో ఉన్నటువంటి క్రైస్తవేతరులు కావచ్చు, అందరి జీవితంలో ఇది ఒక విగ్రహంగా తయారైపోతూ వచ్చింది. ఏమిటో తెలుసా? ఆ విగ్రహమే సెల్ ఫోన్. ప్రియులారా, సెల్ ఫోన్కు సాగిలపడుతున్నారు ఈనాడు. సెల్ ఫోన్కు సాగిలపడుతున్నారు. యవనస్తులు ఏమిటి, తర్వాత పెద్ద వయసు కలిగిన వారేమిటి, చిన్నపిల్లలు ఏమిటి, మధ్య వయసు కలిగిన వారేమిటి, వృద్ధాప్యంలో ఉన్నవారేమిటి, అందరూ కూడా సెల్ ఫోన్కు సాగిలపడుతున్నారు. ప్రియులారా, సెల్ ఫోన్ లేనిది ఒక్క క్షణము కూడా గడపలేకపోతున్నారు, ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నారు. తమ సమయం అంతా కూడా సెల్ ఫోన్తోనే గడుపుతూ ఉన్నారు. అది ఒక విగ్రహమైపోయింది జీవితాలలో, అది ఒక విగ్రహమైపోయింది. ప్రియులారా, ఈ విధంగా సెల్ ఫోన్ విగ్రహం అవటం వలన వారి జీవితాలు పాడైపోతూ వచ్చినాయి, వారి కుటుంబాలు పాడవుతూ ఉన్నాయి, సంబంధ బాంధవ్యాలు పాడైపోతున్నాయి, దేవునితో ఉన్నటువంటి సహవాసం సంబంధాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. ఎంతగానో వాళ్ళు ఆధ్యాత్మికంగాను భౌతికంగాను వారు ఎంతో నష్టపోతున్నారు. చూసారా ప్రియులారా, మరి సెల్ ఫోన్ అనేటువంటి విగ్రహము ద్వారా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు, ఆధ్యాత్మికమైన జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఇంకొక మాట ప్రియులారా చూడండి, మరి మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనంలో ఇంకొక విగ్రహం ఉంది చూడండి. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుటయను పాపముతో సమానము, మూర్ఖతను అగపరుచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము. చూసారా ప్రియులరా, ఇక్కడ విగ్రహం ఏమిటంట, మూర్ఖత్వాన్ని కనబరిచటము మాయా విగ్రహంతో సమానమంట. ఈనాడు ప్రియులారా, మరి విశ్వాసులైనటువంటి ప్రజలే మరి మూర్ఖత్వం కలిగి వారు జీవిస్తూ ఉన్నారు. ఏం చేయాలో తెలుసు, తర్వాత ఏది చేయకూడదో తెలుసు, చేయటం వలన వచ్చేటువంటి నష్టం ఏమిటో తెలుసు. కానీ ప్రియులారా, తెలిసి తెలిసి మూర్ఖత్వము కలిగి దేవునికి విరోధంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క ధర్మశాస్త్రానికి లేకపోతే దేవుని యొక్క వాక్యానికి విరోధంగా జీవిస్తూ ఉన్నారు, విరోధంగా జీవిస్తున్నారు. కాబట్టి మూర్ఖత్వం, మూర్ఖత్వం ప్రియులరా, ఈ మూర్ఖత్వం అనేది మాయా విగ్రహంతో సమానమంట. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆనాడు ఇశ్రాయేలీలు మరి విగ్రహములను పూజించడం ద్వారా ఏ విధంగా నష్టపోతూ వచ్చారో, ఈనాడు క్రైస్తవులు కూడా ఈ విగ్రహాలతో, ధనాపేక్ష అనేటువంటి విగ్రహం, సెల్ ఫోన్ అనేటువంటి విగ్రహం, తర్వాత మూర్ఖత్వం కనబరచడం అనేటువంటి విగ్రహము, ఈ విగ్రహాలను బట్టి వారు జీవితాలలో ఎంతో నష్టపోతూ ఉన్నారు. అయ్యా అమ్మా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన నీకు క్షేమాన్ని ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. నీకు సమాధానం, నీ హృదయం నిండా సమాధానం, ప్రియులారా, మరి నీ కుటుంబంలో సమాధానం, నెమ్మది ఇవ్వాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుందాం, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుందాం. ఆ విధంగా భయంకరమైనటువంటి ఆ నష్టము నుండి మనము కాపాడబడతాం. అయితే ప్రియులారా, ఇంకొకటి ఏమిటి? దేవుని యొక్క విశ్రాంతి దినం అనగా ప్రభు దినమును ఎంతగానో ఈనాడు నిర్లక్ష్యము చేస్తున్నారు. ప్రియులారా, ప్రభు దినం రోజే వారు అనేక పనులు పెట్టుకుంటున్నారు. ప్రభు దినం రోజే వారు చుట్టాలు వస్తున్నారు. ప్రభు దినాన్ని ఎంతగా చులకనగా చూస్తున్నారు, చులకనగా చూస్తున్నారు. ప్రియులారా, ఈనాడు ప్రైవేట్ సెక్టార్లో కానీ ప్రభుత్వం సెక్టార్లో కానీ ప్రియులారా, మరి ఆదివారమే అనేకమైనటువంటి ఎగ్జామ్స్ పెడతా ఉన్నారు, ఆదివారమే క్లాసులు పెడుతున్నారు, ఆదివారమే మరి కాలేజీలకు వెళ్ళాల్సి వచ్చి వస్తుంది, ఆదివారమే అనేకమైన ఎగ్జామ్స్ కలిగి ఉంటున్నారు. చూసారా, దీని వలన క్రైస్తవులైనటువంటి దేవుని బిడ్డలు మరి ప్రభు దినాన్ని నిర్లక్ష్యము చేసేటువంటి పరిస్థితులు ఈనాడు కనబడుతూ ఉన్నాయి. అయ్యా అమ్మా, నీవు దేవుని మందిరాన్ని, ప్రభు దినాన్ని ఎలా చూస్తున్నావు? ప్రభు దినాన్ని ఎలా చూస్తున్నావు? నిర్లక్ష్య వైఖరితో చూస్తున్నావా? లేకపోతే మరి ఎంతో భయభక్తులతో నేను ప్రభు సన్నిధిలో గడపాలనేటువంటి ఉద్దేశంతో మరి ప్రభు దినాన దేవుని మందిరానికి వెళ్తున్నావా? ఒకవేళ నిర్లక్ష్యము కలిగి ఉన్నట్లయితే నష్టము కలుగుతుంది. సహోదరుడా, సహోదరి, అటువంటి నష్టము పొందకుండా ఉండాలంటే దేవుని యొక్క ప్రభు దినాన్ని మనం ప్రేమించాలా. ప్రభు దినంలో మనము ప్రభువును మరి ఆరాధించాలా, ఆయన బలలో పాలు పొందాలా, శరీర రక్తంలో పాలు పొందాలా. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు మనకు అలాగ సహాయం చేయాలి. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే మరి దేవుని యొక్క మందిరమును సన్మానించాలి. నా పరిశుద్ధ మందిరమును సన్మానించాలి. ఇది దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క కట్టడ. దేవుని మందిరం విషయంలో ఎలా ఉన్నాం? ఆసక్తి కలిగి ఉన్నామా? ప్రేమ కలిగి ఉన్నామా? లేకపోతే నిర్లక్ష్యము కలిగి ఏం వెళుతాములే, దేవుని మందిరానికి ఏం వెళుతాములే అనేటువంటి ఉద్దేశంతో దేవుని మందిరాన్ని మానివేస్తున్నామా? కేవలం ఆదివారం మాత్రమే వెళ్ళి మరి మిగిలిన రోజుల్లో వార కూడికలకు నీవు ఉద్దేశపూర్వకంగా మరి నువ్వు దేవుని మందిరానికి వెళ్ళకపోతే ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆధ్యాత్మికంగా నష్టపోతావు, ఆధ్యాత్మికంగా నష్టం కలుగుతుంది. కాబట్టి అటువంటి నష్టము కలగకుండా ఉండాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి ఆయన యొక్క దేవుని మందిరాన్ని మరి ప్రేమతో, దేవుని మందిరాన్ని ఆసక్తి కలిగి ఆయన మందిరానికి వెళ్ళు. ఇంకొకటి ప్రియులారా, కొంతమంది దేవుని మందిరానికి వెళ్తారు, కానీ నిర్లక్ష్యం, ఆలస్యంగా అందరు వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చులే, ఏముందలే, పాటలు అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చులే, ఆరాధన వర్తమానం అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చులే, లేకపోతే ఆరాధించడం వెళ్ళొచ్చులే, అంతేకాదు మరి ప్రభు బల్ల సమయంలో వెళ్తే సరిపోతుందిలే అన్నట్లుగా ఎంతో నిర్లక్ష్య వైఖరితో దేవుని మందిరానికి వెళ్తున్నారు. అయ్యమ్మా, ఇలాగుంటే దేవుడు మనకి ఎలా క్షేమాన్ని ఇస్తాడు? ఇలాగుంటే మనము దేవుని యొక్క సమాధానాన్ని ఎలా పొందుకోగలుగుతాం? క్షేమాన్ని ఎలా పొందుకోగలుగుతాం? కాబట్టి ప్రభు నీకు క్షేమం ఇవ్వాలంటే, ప్రభు నీకు సమాధానం ఇవ్వాలంటే విగ్రహములను చేసుకోకూడదు. తర్వాత ప్రభు దినాన్ని ఎంతో మనము ప్రేమించి ప్రభు దినాన్ని పాటించాలా. తర్వాత దేవుని మందిరాన్ని ప్రేమించాలా. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. తద్వారా మనము దేవుని యొక్క క్షేమాన్ని, సమాధానాన్ని పొందుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ కొందనములు, స్తోత్రాలు. అయా, మీ ఆజ్ఞలను మీ కట్టడలను అనుసరించి నడుచుకున్నట ద్వారా ప్రభువా మీరు క్షేమాన్ని ఇస్తామని చెప్పారు. దేవా, సహాయం చేయండి. మీ ఆజ్ఞలు మీ కట్టడలను అనుసరించి నడుచుకోవడానికి సహాయం చేయండి. దేవా, విగ్రహాల విషయంలో మేము దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకుండా అయ్యా మిమ్మును మాత్రమే ప్రేమించగలిగినట్లుగా సహాయం చేయండి. నీ మందిరమును ప్రేమించుటకు సహాయం చేయండి. అయా, ప్రభుదినాన్ని ప్రేమించడానికి సహాయం చేయండి. నాయనా, మీ కొందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, నాయన, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో అయ్యా వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. పనిపాటల్లో తోడుగా ఉండండి, మా రాకపోకల్లో తోడుగా ఉండండి. సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.